టీఆర్ఎస్ అధ్యక్షుడు అయిన కేటీఆర్ గారు మహిళలపైన అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఉచిత బస్సు ప్రయాణంలో కుట్లు అల్లికలు అని మాట్లాడారు. అదేంటంటే కుట్లు అల్లికలు దర్జాగా చేసుకొని డబ్బు సంపాదిస్తున్నారు. మీ చెల్లె లెక్క లిక్కర్ స్కాములు చేసి తిహార్ జైల్లో ఉండడం లేదు. ప్రతి ఒక్క మహిళ దర్జాగా బతికి కుట్లు అల్లికలు చేసుకుంటున్నారు. రికార్డింగ్ డ్యాన్సులు, బ్రేక్ డ్యాన్సులు అని మాట్లాడుతున్నారు. ప్రతి ఒక్క మహిళకు మీరు తెలంగాణ మహిళకు బేషరతుగా క్షమాపణ చెప్పాలి మీరు కేటీఆర్ గారు.
కేటీఆర్ గారు మాజీ మంత్రి ఆడవాళ్ళ గురించి మాట్లాడిన వ్యవహార శైలి అసలు మహిళా లోకమే క్షమించదు మిమ్మల్ని. ఎందుకనంటే మీకు పోరాడాలి, ప్రజా సమస్యల మీద పోరాడాలనే శక్తి ఉంటే మీరు అంటారు కదా కాంగ్రెస్ వచ్చిన తర్వాత కష్టాలు పడుతున్నారని, ఆ కష్టాలు ఆ ప్రజల సమస్యల మీద పోరాడండి మీరు. కానీ ఉచిత బస్సు ప్రయాణంలో ఆడవాళ్ళు అల్లికలు చేస్తున్నారు, అల్లం ఎల్లిగడ్డలు పొట్టు తీస్తున్నారు, ఇదా అండి మీరు మాట్లాడేది? ఒక మంత్రి, మాజీ మంత్రి అయ్యుండి కూడా మీరు ఆడవాళ్ళ గురించి అనుచితంగా వ్యాఖ్యలు చేస్తున్నారు కదా. ఆడవాళ్ళు బస్సులలో ప్రయాణం చేస్తూ బ్రేక్ డ్యాన్సులు చేస్తారు, క్యా డిస్కో డ్యాన్సులు. ఏంటండి మీ అసభ్య పదజాలం అసలు ఏంటి? మీ ఇంట్లో ఆడవాళ్ళు లేరా? లేదంటే మీకు అక్కా చెల్లెళ్ళు లేరా? మీరు రికార్డింగ్ డ్యాన్సులు చేస్తారు అన్న ఆడవాళ్ళు యాభై శాతం మంది మీకు ఓట్లు వేస్తేనే మీరు ఒకప్పుడు గెలిచి మంత్రి పదవి చేసిండ్రు. అట్లాంటి ఆడవాళ్ళ గురించి మీరు అవగాహన రాహిత్యంగా మాట్లాడుతున్నారు కదా, కొంచెమన్నా మీకు ఆలోచన శక్తి ఉండాలి. ఒక మంత్రి కదా మీరు, మంత్రి అయ్యుండి కూడా ఇంత హీనంగా ఎట్లా మాట్లాడుతున్నారు? మీరు ఖచ్చితంగా బేషరతుగా ఆడవాళ్ళకి, తెలంగాణ మహిళలకి ఖచ్చితంగా మీరు క్షమాపణ చెప్పాలి. మీరు ప్రజా సమస్యల మీద పోరాడండి. ఇంకేమన్నా ఉంటే ఇప్పుడు అన్ని పథకాలు వస్తున్నాయి కదా, ఆ పథకాలు రాని వాళ్ళ కోసం పోరాడండి. మీకేం పని లేదా అండి? అంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజల సమస్యలు దాదాపుగా ఎవరు సమస్యలతోటి బాధపడట్లేదు. అందుకే మీకు ఏ సమస్యలు దొరుకుతలేవు, పోరాడడానికి ఏ సమస్యలు దొరుకుతలేవు కాబట్టి పనికిరాని విషయాలు పట్టుకొని మీరు దాన్ని పబ్బం గడుపుతున్నారు. కేటీఆర్ గారు జాగ్రత్తగా ఉండండి. మీరు ఖచ్చితంగా తెలంగాణ మహిళా లోకానికి క్షమాపణ చెప్పి తీరాలని మేము డిమాండ్ చేస్తున్నాం.